Hi hello welcome to Chitti vlogs. నేను బాగున్నా, మీరు ఎలా ఉన్నారండి? ఈరోజు వచ్చేసి నేను పీతల కర్రీ చేస్తున్నా. ఇదిగోండి, పీతలు శుభ్రంగా ఈ నిమ్మకాయ శుభ్రం కడగాలి. ఇవి ఉంటాయి కదా, ఈ సగానికి ఇరగదీసి ఇవన్నీ ఇవన్నీ ఇరగదీసుకొని నీట్గా నాలుగైదు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. లాస్ట్ నిమ్మకాయ పిండి కడుక్కోవాలి. ఎందుకంటే ఫ్రాన్స్ ఒకటి ఇవి ఒకటి నీసు వాసన వస్తాయి కాబట్టి అలా శుభ్రంగా క్లీన్గా కడుక్కోవాలి. ఇంకొకటి దీనికి వచ్చేసి కొంచెం పెద్ద ఉల్లిపాయలు ఎక్కువే పడతాయి. ఇవి వచ్చేసి ఆరు ఉల్లిపాయలు. ఇదిగోండి ఫ్రెష్ కరివేపాకు, చిన్న ఉల్లిపాయలు రెప్పలు ఒక పాయల్లా వేస్తున్నా, అంటే ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఒక పాయల్లా. ఇవి వచ్చేసి ఆరు పచ్చిమిర్చి, ఇది వచ్చేసి అల్లం, ఇది వచ్చేసి పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండు నానబెట్టుకొని, ఇది ఉడకబెట్టి నానబెట్టుకున్నా, ఇందులో పెట్టుకున్నా, ఉడకబెట్టాను. ఇది నానబెట్టాను అనుకో గిన్నెలో ఉడకబెట్టి ఇందులో వేసుకున్నాను. అయితే ఇప్పుడు ఈ కర్రీ ఎలా చేయాలో మీకు నా స్టైల్లో తయారు చేసి చూపిస్తాను. ఓకే, ఫస్ట్ వచ్చేసి ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలండి. ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుంటేనే కర్రీ గ్రేవీ బాగా వచ్చింది. పచ్చిమిర్చి అవసరం లేదులే. ఈ ఇంతవరకు మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకొని నేను చూపిస్తాను మీకు మసాలా అన్నీ. అంటే కచ్చా పచ్చిగా పట్టాలి మిక్సీ కూడా, అంత మెత్తగా పట్టకూడదు. కచ్చా పచ్చ పట్టుకుంటేనే కూరలు బాగుంటుంది కర్రీ. అయితే ఇప్పుడు నేను మిక్సీ పట్టి చూపిస్తాను. ఇదిగోండి, బండి పెట్టుకొని ఆయిల్ వేసాను. నాన్ వెజ్ అంటే కొంచెం ఎక్కువే పట్టిద్ది కండి ఆయిల్. అయితే ఇప్పుడు మనం ఇందులో కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు కూడా వేసుకోవాలండి. ఆవాలు కాదు, మెంతులు వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు. ఇదిగోండి, కొంచెం అంటే కొంచెం జీలకర్ర, ఇదిగోండి ఆవాలు, ఇది మెంతులు. కబుక్కున ఆవాలని వచ్చేస్తుంది, జీలకర్రతో కాంబినేషన్ ఆవాలు కాబట్టి ఆవాలని వచ్చేస్తుంది. ఆవాలు ఇందులో వేసుకోకూడదండి. అయితే ఇప్పుడు ఇది కొంచెం ఫ్రై అయినాక, ఫ్రై అయినాయి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఇది వేసుకోవాలి పేస్ట్. అల్లం, చిన్నుల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ మిక్సీ పట్ట. ఎందుకంటే ఆ కర్రీ గ్రేవీ రావాలంటే ఇలా వేసుకోవాలన్నమాట. అయితే నిన్న ఇళ్ళమ్మట వచ్చినాయి క్రాక్స్, అదే పీతలు. ఈ రోజులలో పిల్లలకి క్రాక్స్ అంటేనే అర్థమవుతుంది కదా. అయితే పీతలు ఎల్లమ్మటి వచ్చినాయి. ఎల్లమ్మటి వస్తే ఒక నాలుగు అంటే నాలుగు ఐదు ఉంటాయి. అవి ఎంత చెప్తున్నారు తెలుసా? మూడు వందలు చెప్పారు. మరి ఇన్ని పీతలు వచ్చేసి నేను టూ హండ్రెడ్కే తెచ్చాను. అందుకే కొద్దిగా శ్రమ అనుకోకుండా మార్కెట్కి పోయామనుకో ఏది ఉండదు, చక్కగా తెచ్చుకోవచ్చు. నాలుగైదు వస్తువులు తెచ్చుకుంటాం, ఒక్క దానికోసం అయితే వెళ్ళాం కదా మార్కెట్కి మనం. సరుకులు, కూరగాయలు, ఫ్రూట్స్ అలాంటివి తెచ్చుకుంటాం కదా. అది ఆయిల్ కొంచెం ఎక్కువ పట్టిద్దండి, నాన్ వెజ్ కదా. దగ్గరుండి చూసుకోవాలి మాడకుండా. ఏముంది, పక్కకి వెళ్ళంగానే సరే అడిగంటి పత్తి. పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నానండి, కరివేపాకు ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయ్యేటట్టు సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. అయితే ఇదంతా బాగా ముక్కలకు పట్టాలంటే మన ముక్కలు కూడా క్రాక్స్ కూడా ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలి కొంచెం ఓ టెన్ మినిట్స్ ముక్కలకు పట్టాలి కదా మసాలా. ఆ తర్వాత పులుసు పోద్దాం, పసుపు వేద్దాం. పసుపు పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకుందాం. ఇంకోండి మూడు స్పూన్లు కారం, ఎందుకంటే దీంట్లో పట్టించేది కాబట్టి నాలుగు స్పూన్లైనా వేసుకోవచ్చు. హోటల్లో అమ్మేది ఏంటంటే తేజకాయలు అవి కలిపి మిక్స్ చేసి ఫుడ్ కలర్లు అవన్నీ వేస్తారనమాట. అయితే ఇదిగోండి గరం మసాలా చూడండి, కారం ఎంత రెడ్గా ఉందో అసలు భలే ఉంటాయి మిరపకాయలు.